Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కూటమి కంచుకోటలో జగన్ ఎంట్రీ, మరోసారి టెన్షన్ తప్పదా? మాజీ సీఎం జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత పలువురు వైసీపీ నేతలు పలు కేసుల్లో అరెస్ట్ అయ్యారు. ముఖ్య నేతలను జైలులో జగన్ పరామర్శించారు. లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన వారిని మాత్రం పరామర్శించలేదు. పార్టీలో కీలకంగా వ్యవహరించిన ఎంపీ మిథున్ రెడ్డిని ఈ నెల తొలి వారంలోనే జగన్ పరామర్శిస్తారని పార్టీ నేతలు వెల్లడించారు. అయితే జగన్ పరామర్శకు వెళ్లలేదు. కాగా ఇప్పుడు లిక్కర్ కేసులో రిమాండ్లో ఉన్న మిథున్ విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. కొద్ది కాలంగా జగన్ జిల్లాల పర్యటనలు వివాదాస్పదమవుతున్నాయి. జగన్ పర్యటనల వేళ ఆంక్షల విధింపు, వైసీపీ నేతల జన సమీకరణ ప్రతిష్టాత్మకంగా మారుతున్నాయి. జైలులో ఉన్న వైసీపీ నేతలను జగన్ పరామర్శిస్తున్నారు. జగన్ పర్యటనలను వైసీపీ శ్రేణులు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు. భారీగా జనం వస్తుండటంతో తమ బలం ఏంటో నిరూపించుకునేందుకు వైసీపీ నేతలు ప్రయత్నిస్తున్నారు. అటు పోలీసులు సైతం ఆంక్షలు ఉల్లంఘించిన వారిపైన కేసులు నమోదు చేస్తున్నారు. ఇక ఇప్పుడు జగన్ కూటమికి కంచుకోటగా ఉన్న తూర్పుగోదావరి పర్యటనకు సిద్ధమయ్యారు. గత నెల ఇరవైన అరెస్ట్ అయిన మిథున్ రెడ్డి ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైల్లో స్నేహ బ్లాక్లో ఉన్నారు. గతంలో చంద్రబాబు అరెస్టు సమయంలోనూ ఇదే బ్లాక్లో ఉన్న విషయాన్ని పలువురు గుర్తు చేస్తున్నారు. మిథున్ రెడ్డి అరెస్టును జగన్ ఇప్పటికే ఖండించారు. అసలు లిక్కర్ వ్యవహారాలతో మిథున్కు ఏం సంబంధమని ప్రశ్నించారు. కాగా జగన్ రాజమండ్రి పర్యటనకు వస్తున్న వేళ పార్టీ నేతలు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. తాజాగా వైసీపీ ముఖ్య నేతలు రాజమండ్రి జైలులో మిథున్ రెడ్డిని పరామర్శించారు. లిక్కర్ కేసులో వాస్తవాలు లేవని చెబుతున్నారు. కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుతో రానున్న రోజులలో నష్టపోతారని మాజీ మంత్రి బొత్స హెచ్చరించారు. ఇక లిక్కర్ కేసులో అరెస్టైన వారిని జగన్ ఇప్పటి వరకు పరామర్శించకపోవడం పైన రాజకీయంగా చర్చ సాగుతోంది. ఈ సమయంలోనే జగన్ మిథున్ రెడ్డిని పరామర్శించాలని నిర్ణయించారు. అదేవిధంగా మాజీ మంత్రి కన్నబాబు కుటుంబాన్ని జగన్ పరామర్శించనున్నారు. కాకినాడలో కన్నబాబు తండ్రి అస్వస్థతో కన్నుమూశారు. ఇప్పుడు కూటమికి కంచుకోటగా ఉన్న తూర్పుగోదావరికి జగన్ వస్తున్న వేళ కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. దీంతో ఇప్పుడు రాజమండ్రి పర్యటన పైన రాజకీయంగా ఉత్కంఠ కొనసాగుతోంది.